పనిచేశాను. నేను ఆ, ఒక ఫైవ్ ఇయర్స్ నుండి నేను ప్రాక్టీస్ మొదలుపెట్టాను. ఎందుకంటే కరోనాకి టూ డేస్ ముందు లాక్డౌన్ స్టార్ట్ చేసిన తర్వాత డాక్టర్ గారు ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఆయన తీసేశారు, ఏజ్ ఎయిటీ ఫోర్ సార్కి. దానివల్ల ఏంటంటే క్లినిక్ క్లోజ్ చేశారు. ఏంటంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల మేము కూడా ఏంటి ఏం చేయాలన్న టైంలో నాకు ఒక ఫ్రెండ్ సలహా మేరకు నేను ప్రైవేట్ మ్యా ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ఆ, నన్ను కూడా టూ టైమ్స్ కరోనా టచ్ చేసిందండి. ఆ, అంటే కరోనా స్ట్రగుల్స్లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు బతికారు, ఇమ్యూనిటీ లేని వాళ్ళు చనిపోయారు అనేది చాలామందికి తెలుసు. కానీ ఏంటంటే కొంతమంది ఆ, భయం లేకుండా మెడికేషన్ వాడుకున్నారు, భయపడిన వాళ్ళు చనిపోయారండి చాలామంది. దాంట్లో ఫస్ట్లో భయపడిన వాడు నేను కూడా ఉన్నాను. సెకండ్ వేవ్లో అయితే పర్వాలేదు, మెడికేషన్ ఉంటే ఎవరైనా సరే దేనైనా జయించవచ్చు. కానీ మనకి ఏంటంటే గుండె ధైర్యం కావాలి ఫస్ట్. అలాగే ఏంటంటే నాకు ఒక అతను వచ్చి చెప్పారండి, శ్రీకాంత్ గారు అని పక్కన ఉన్నారు, జబ్బులకి చాలా బాగా పనిచేస్తుంది, ఆ, మీరు చెప్పండి అందరికీ తగ్గిపోతాయి ఎందుకు జబ్బులు అన్నారు. సరే ఇదేదో చెప్తున్నాడు ఈయన మనకి, ఎందుకంటే మనం చెప్పామంటే పది మంది వింటారు, కానీ ఏంటంటే ఇది బిజినెస్ లాగా ఉంది అని చెప్పేసి నేనైతే నమ్మలేదండి. సరే రెండో రోజు వచ్చారండి, అని చెప్తున్నారు. సార్ నేను చాలా మంది చెప్పాను, ఎవరు వినట్లేదండి, మీలాంటి వాళ్ళు చెప్తే వింటారంటే సరే అని చెప్పేసి నేను విన్నాను సార్. సార్ చిన్న క్లాస్ చెప్తున్నారండి జూమ్ మీటింగ్లో. సరే సార్ చెప్పేదంతా కూడా హెచ్బిఎన్సీ అంటున్నారు, క్రియాటినిన్ అంటున్నారు, థైరాయిడ్ అంటున్నారు, అన్ని రకాలుగా కూడా హెల్త్ రిలేటెడ్ కాబట్టి సరే చూద్దామని చూస్తే దాంట్లో స్కోపస్ మెడికల్ జర్నల్స్ ఇందా సార్ చూపించారు కదండి. డాక్టర్లు సైంటిస్టులు ఒక ఫుడ్ సప్లిమెంట్ వచ్చిందంటే దాని మీద రీసెర్చ్ చేయకుండా ఎవరో కూడా పబ్లిష్ చేయరు కాబట్టి అదే ధైర్యంతో నేను సరే అని నేను ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది. మా వదిన గారికి L four L five disc bulge అయిందండి. ఆవిడకి తీసుకున్నా ఫస్ట్. ఆవిడకి ఏంటంటే సర్జరీ కావాలన్నారు, న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్ అండి. ఆయన సర్జరీ కావాలంటే సరే ప్రోడక్ట్ వాడి చూద్దాం, సర్జరీ దాకా వెళ్ళాలంటే కొంచెం ఒక సిక్స్ మంత్స్ వరకు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి ఆవిడ కొంచెం సర్జరీ భయపడుతుంటే నేను ఇచ్చాను. ఆ తర్వాత ఈ ప్రోడక్ట్ని గట్స్గా ఇవ్వడానికి గల కారణం, నేను రెండు సంవత్సరాల నుండి ఈ ప్రొఫెషన్లో ఉండడానికి కారణం ఏంటంటే ఇరవై సంవత్సరాల నుండి వైద్యం చేసాం, చాలామంది కార్డియాక్ పేషెంట్లకి బతికించాం అది డాక్టర్ గారి సలహా మేరకు. కానీ నేను ఈ వాల్టన్ చేయడానికి గల కారణం ఏంటంటే ఒక రెండు సంవత్సరాల బాబు అండి, వాడికి sickle cell thalassemia and anaemia, వాడికి బ్లడ్ క్యాన్సర్ వచ్చిందండి. వాడికి ఆ, వస్తే ఆ, విజయవాడ రెయిన్బో హాస్పిటల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టారు. ఫోర్టీన్ డేస్ వెంటిలేటర్ మీద పెట్టారండి. వాడు బతకడని చెప్పేసి అన్నారు. ఎప్పుడైతే బతకడన్నారో సరే అని వాడు ఓ, భగవంతుడి దయ వల్ల వాడు బతికి బయటపడిన తర్వాత వాడు బతికినా కూడా లైఫ్ లాంగ్ మెడికేషన్ అంటే కాల్షియము ఫోలిక్ యాసిడ్ వాడాలి, దాంతోపాటు బ్లడ్ తగ్గితే ఎప్పుడు కూడా బ్లడ్ ఎక్కించుకోవడం సార్. వాళ్ళ మదర్ ఏంటంటే నాకు ఫ్యామిలీ ఫ్రెండ్, వాళ్ళ ఓ, ఇంటి మా ఇంటి దగ్గర ఉంటారు వాళ్ళ ఆ వదిన గారు వాళ్ళందరూ. సరే అని నేను కార్డియాలజిస్ట్ దగ్గర చేశాను కదా, వాళ్ళ పాప వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు. సార్ బేరియాట్రిక్ సర్జన్, ఆవిడ షుగర్ డాక్టర్. వాళ్ళతో రెఫరెన్సెస్తో ఏదైనా మంచి పెథాలజిస్ట్ కానీ ఏదైనా హై ట్రీట్మెంట్ ఉంటుందని వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. అదే టైంలో నేను నా దగ్గర ప్రోడక్ట్ ఉంది, అమ్మ బాబుకి వాడాలి బాగుంటుందంటమ్మా, దీంట్లో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి, మలేషియా నుండి వచ్చిందమ్మా, ఇప్పుడు వరకు అయితే నేను ఎవరికి ఇవ్వలేదు, బాబుకి ఇద్దాము అంటే వాళ్ళ మదర్ కొంచెం రెండో ఆలోచన లేకుండా అమ్మటే ప్రోడక్ట్ తీసుకున్నారండి. ఎందుకనంటే ప్రోడక్ట్ వాడాలంటే మూడు సంవత్సరాల వయసు, పది కేజీలు బరువు ఉండాలండి మెయిన్ ఫండమెంటల్ అనేది. కానీ ఏంటంటే అన్నీ వాడి వాళ్ళు వ్యా-, వ్యాక్స్ అయిపోయారండి. ఎప్పుడైతే వ్యాక్స్ అయిపోయారో వాళ్ళ మదరు గస్, నిజంగా చెప్తాను హ్యాట్సాఫ్ అండి, శిరీష్ అండి వాళ్ళ మదర్ పేరు. ఆ, బాబు బతకడమే కావాలి సార్ నాకు అని చెప్పేసి ప్రోడక్ట్ తీసుకుందండి. తన విత్ ఇన్ టూ మంత్స్ తర్వాత నాకు చెప్పిందండి, కొంచెం మా బాబు బతికేసాడు సార్, నాకు రిజల్ట్ వచ్చేసింది అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆ, మ్, వాళ్ళ సిస్టర్ వచ్చి classical dancer, black belt karate అండి. పాప ఒక చ-, మాకు ఇప్పుడు తిరునాళ్ళు జరుగుతుంది గాలిగూడ అని ఏలూరు పక్కన చిన్న పల్లెటూరు ఉంటుంది. అక్కడ నడుస్తుంటే కాలు బ్రేక్ అయిపోయిందండి బాబుది. కాలు బ్రేక్ అయిపోతే సర్జరీ చేయాలంటే వీడికి, ఆ, మత్తు ఇవ్వకూడదండి, మత్తు ఇస్తే వాడు ప్రాణం పో-, ప్రాణ ప్రమాదం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి పెథాలజిస్ట్ దగ్గర సజెషన్ తీసుకుని ఒక ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గర తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత నైంటీ డేస్ సిమెంట్ కట్టేశారండి, సర్జరీ చేయడానికి కుదరదు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు థియేటర్లో మిషన్, మిషన్ మీద కొంచెం ఏదో రకంగా సెట్ చేసి వాళ్ళు సిమెంట్ కట్టేశారు. నైంటీ డేస్ అనేది కాలు కూడా కింద పెట్టకూడదు అని చెప్పేసి అన్నారు. ఫార్టీ వన్ డేస్కి రమ్మన్నారండి. ఎప్పుడైతే ఫార్టీ వన్ డేస్ రమ్మన్నారో వీళ్ళు చెకప్కి వెళ్ళిన తర్వాత ఎక్స్రే తీశారండి, కాలు సెట్ అయిపోయిందండి. ఇమీడియట్లీగానే, ఆ, మొత్తం సిమెంట్ కట్టి రిమూవ్ చేసేసారు. సారు పక్కనగా పర్సనల్గా కేకేసి వాళ్ళ మదర్ని అడిగారంట, అమ్మా మీరు ఏంటమ్మా నేను తొంభై రోజుల వరకు కూడా కాలు కింద పెట్టొద్దన్నాను, నాకు చెప్పకుండా ఏదైనా ప్రోడక్ట్ మీరు ఏమైనా వాడుతున్నారా అని అడిగారంట. సరే అని చెప్పేసేసి ఏ, మేడం చెప్పిన తర్వాత, ఆ, పాప దగ్గర బాటిల్ ఒకటి ఎప్పుడు కూడా బ్యాగ్లో క్యారీ చేస్తాను తన. వాడికి ఎప్పుడైనా సరే సిక్లింగ్ ఎక్కువైతే రెండు క్యాప్సూల్స్ వేసేస్తుంది. అంటే వాడు పద్నాలుగు కేజీలో ఉన్నాడు, అంటే రోజుకు వన్ క్యాప్సూల్ వేయాలి. ఆవిడేంటంటే గైడ్ చేసేసుకోండి తను తన, ఎందుకంటే వాళ్ళ బాబే కాబట్టి, మనం అంటే కొంచెం కష్టం కదా. ఎప్పుడైతే క-, ఆ, బాబు గైడ్ చేస్తుందో సార్కి చూపించిందంటమ్మా, ఏ యాంటీ ఇన్ఫ్లమేషనరీ ప్రాపర్టీస్ ఉన్నాయి ఇవన్నీ. అదే డాక్టర్ లైఫ్ లాంగ్ వాడాలన్న ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు తీసేశారు, కాల్షియం టాబ్లెట్లు తీసేశారు, ఇంకా మీ బాబుకి ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి అన్నారండి. ఇప్పటికి వాడికి ఫైవ్ ఇయర్స్ ఫిఫ్త్ ఇయర్ వచ్చిందండి. ఆ, వాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు, వాడు స్కూల్కి వెళ్తున్నాడు. కానీ ఒకటండి, వాడిని గాజు బొమ్మలా కాపాడుకున్నారు. ఆ, ఏదైతే రిజల్ట్ చూసానో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అలాగే చిన్నపిల్లల మీద నేను ఇంకొక పాపకి ఇచ్చానండి పీకేయూ కంప్లైంట్కి. ఆ బాబు సక్సెస్ బా
నేను ఈ ప్రోడక్ట్ కోసం
అదే చెప్తున్నానమ్మా, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు బతకడన్నారు, కానీ ఈ ప్రోడక్ట్ బతికిచ్చింది అంటే వీడియో ఉంది.
వీడియోలు కూడా ఉన్నాయమ్మా.
ఇప్పుడు సార్ని ప్లే చేయమని అడిగాను.
వాళ్ళు వాళ్ళు మాట్లాడడం, మీరు చెప్పడం కాదు.
ఆ, ఇప్పుడు చాలా మంది ఏంటంటే మనం తాపత్రయంగా మనం వస్తున్నాం మేడం, ఇక్కడికి వచ్చి ఈ ప్రోడక్ట్ ఎవరికైనా ఇచ్చారా, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని అడుగుతున్నారు. రేపొద్దున మీరు రిజల్ట్ చూసిన తర్వాత మీరు ప్రోడక్ట్ ఎవరు కూడా ఎవరు చెప్పట్లేదు. అంటే మేము బయటకు ఎక్స్పోజ్ అవుతామని చెప్పేసి ప్రోడక్ట్ గురించి చెప్పట్లేదు. ఎందుకంటే ఆ శిరీష ఫోన్ నెంబర్ కనీసం నేను ఒక పదిహేను వందల మందికి ఇచ్చానండి. ఎందుకనంటే తను చెప్పడం కూడా అలాగే చెప్పింది. నేను విజయవాడ మీటింగ్ జరుగుతుంటే కొన్ని వందల మంది ఉంటే అన్ని వందల మంది సమక్షంలో తను వచ్చి నా బాబుకు నయమైంది, అలాగే నా బాబు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అని ఆవిడ ధైర్యంగా వచ్చి చెప్పింది. అలాగే చాలా మంది రిజల్ట్ చూసుకున్న వాళ్ళు కొంతమంది చెప్పట్లేదు, కొంతమంది చెప్తున్నారు. అది ఇంకోటి అండి, పీకే కంప్లైంట్కి ఇచ్చాను మేడం. పాపకు వచ్చి మేనరికం చేసుకున్నారు, ఫోర్త్ ఇయర్. వా పాపకి బాత్రూమ్కి వెళ్ళాలా, అన్నం తినాలా, తాగాలా, చెయ్యాలా అనేది ఏమీ తెలీదు. చెన్నై రాయవెల్లూరు హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. అయితే నేను చె- ఇచ్చిన రిజల్ట్ చూసి వేరే ఒక టీచర్ గారు, ఒక ఆవిడ గవర్నమెంట్ టీచరు, ఇలాగ అన్నయ్య మలేషియా నుండి ప్రోడక్ట్ ఇస్తున్నారంట అని చెప్పేసి చెప్పారు. ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ ఇస్తున్నారని చెప్పారో వాళ్ళ వైఫ్ నా దగ్గరకు వచ్చారు, ఇది ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అన్న. అమ్మ మీరు వాడుతున్నారు, మీరు ఏమైనా రిజల్ట్ చూసారా ఫోర్ ఇయర్స్ నుండి పాపకే అన్నాను. ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నారు రాయవేలూరే చెన్నై. ఆ, ఏం లేదు అన్నయ్య, కొంచెం మాకు పాప బాగుంటే బాగుంది. చిన్న పాప హెల్దీగా ఉందండి, పె- పెద్ద పాపకే పీకోఐ కంప్లైంట్ ఉందండి. వాళ్ళు ఎప్పుడు వెళ్తా ఉన్నారు, రెగ్యులర్ చెకప్కి వెళ్తా ఉన్నారు, రిజల్ట్ అయితే లేదు.
ఎవరు మన కామేశ్వరరావు గారి విషయం చెప్పండి.
ఉమ్, సరే అని ఒక బాటిల్ ఇచ్చానండి. ఆ అమ్మాయి కూడా ఒక టూ మంత్స్ వేయలేదండి టాబ్లెట్, ఎందుకంటే ఏదైనా తేడా చేస్తుందని వేయలా.
మీరు చెప్పండి, నేను చెప్పండి.
సరే వాళ్ళ నాన్నగారు ఎన్నో మెడిసిన్స్ వాడారు కదా, ఒకసారి వేసి చూడండి అన్నారు.
ఆయన ఫీలింగ్ మీరు షేర్ చేయండి సార్. ఆయన ఏం చెప్పారనేది మీరు చెప్పండి, నేను చెప్పడం వేరు, మీరు చెప్పండి.
విత్ ఇన్ ఒక త్రీ మంత్స్ అయిన తర్వాత అమ్మ నాకు ఫోన్ చేశారు తను, అనే ఇంకో బాటిల్ కావాలన్నాడు. చెప్తాం ఏమైందంటే అన్న కొంచెం బెటర్ అయిందన్న, కొంచెం బ్లడ్ రిపోర్ట్స్ వాల్యూస్ కూడా తగ్గినాయి అన్నాను.
ఆయన మీ సొంత చూపించారు కదా, చేసి ఏమైందనేది చూసారని చెప్పండి.
చెప్పేసి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు పాపని మాటలు లేవండి. మొన్న రీసెంట్గానే నా క్లినిక్ వచ్చింది, హాయ్ డాక్టర్ అని చెప్పేసి మాట్లాడుతుంది. ప్లస్ ఏంటంటే ఆ, ఆ, అన్న చెల్లి, వాళ్ళ చెల్లి అంటే అంటే చెల్లి వాళ్ళకన్నా చెల్లి. ఇప్పుడు పాపని యూరో కిడ్స్లో పాపకి సిక్స్ సిక్స్త్ ఇయర్ వచ్చిందండి. యూరో కిడ్స్లో ఏలూరులో ఉందండి. యూరో కిడ్స్ స్కూల్లో జాయిన్ చేశారు. ఎందుకంటే ఇది ఒక రకం చెప్పాలంటే ఆ, వాడుకునే వాళ్ళకి సంజీవని. ఎందుకంటే నమ్మకంగా వాడుకోండి, మంచి రిజల్ట్ తీసుకోండి. ఏంటంటే ఇప్పుడు ఇంగ్లీష్లో మెడిసిన్స్కి డాక్టర్స్ అందరూ కూడా సజెషన్ ఇస్తారండి, మీకు తగ్గిద్దా అంటే తగ్గిద్దని ఎవరు గ్యారంటీ ఎవరు, మన ఆర్గాన్స్కి ఎవరు కూడా బాండ్ పేపర్ మీద రాసేవారు. ఎందుకంటే ఇప్పుడు ఆ, తగ్గిన తర్వాత మనమే చెప్పాలి కదండి రిజల్ట్ అనేది. అది ఈ అవకాశం ఇచ్చినటువంటి జేసీ రెడ్డి గారికి చాలా thanks అండి.